హలో ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూస్తున్నారు కదా శ్రీశైలంలో ఉన్న అక్క మహాదేవి గృహాల దగ్గర అయితే ఉన్నాం. మీరైతే ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, నాకు ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఉంటే కానీ సబ్స్క్రైబ్ చేసి నాకు ఆదుకుంటారని నేనైతే అనుకుంటున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్నటువంటి అయితే ఇక్కడ నుండి మనం అక్క మహాదేవి గృహలకి ఎలాగ వెళ్ళాలి ఏంటనేది ఫుల్ డీటెయిల్స్ మీకు చెప్పేస్తా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ ఆర్సీ నుండి చూసారు, ఫస్ట్ ఆర్సీ నుండి స్ట్రైట్గా వచ్చేస్తే మనము ఇది సెకండ్ ఆర్సీ మనకి కనిపిస్తుంది అనమాట. సెకండ్ ద్వారం కనిపిస్తుంది. ఈ ద్వారం నుండి అలాగ ముందుకి మనం అలాగ వెళ్తూ వెళ్తూ ఉంటే నెక్స్ట్ చూస్తారు కదా, ఈ మూడోది అయితే కనిపిస్తుంది. ఈ ఆర్సీ అనేది కనిపిస్తుంది అనమాట. ఈ ఆర్సీ ఏంటంటే పాతాళ గంగకి మెట్లు దారి అనమాట కింద సైడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగే వచ్చాము అనమాట, స్ట్రైట్గా వచ్చాము. ఈ లెఫ్ట్ సైడ్ దగ్గర ఉన్నది ఏంటంటే అక్కడ రూప్ వే, అలాగే మనం అక్కడ టికెట్ తీసుకోవాలన్నమాట సైడ్కి, ఆ లెఫ్ట్ సైడ్కి. ఇదే చూస్తున్నారు కదా, రూప్ వేకి అక్క మహాదేవి గృహాలకి వెళ్ళడానికి టికెట్ తీసుకోవాలన్నమాట. ఉంటాయి, మనం తీసుకోవాలా. సో మనమైతే అక్కడికి వచ్చేసినాం. ఇదండి ఇక్కడ చూస్తున్నారు కదా అక్క మహాదేవి గృహాలకి వెళ్ళడానికి. తర్వాత మనకి రూప్ వే టికెట్స్ ప్రైజెస్ అయితే ఇచ్చేసారనమాట. చూసారు కదా, అక్క మహాదేవి గృహాలకు 650 రూపాయలు, చిన్నపిల్లలకి 520 రూపాయలు చూస్తున్నారు కదా. అలాగే మనకి రూప్ వేకి అయితే చిన్నపిల్లలకి 60 రూపాయలు, పెద్ద పిల్లలకి అయితే 80 రూపాయలు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనవాడు అయితే టికెట్ తీసుకోవడానికి వెళ్ళారు. సో టైమింగ్ అయితే దీనికైతే ఉన్నాయి, చాలా అంటే టైమింగ్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రూప్ వేకి వెళ్ళే వాటిలో అనమాట ఇక్కడ నుండి. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే రూప్ వే చూస్తున్నారు కదా, ఈ రూప్ వే అనమాట. కింద నుండి పైకి మన పాతాళ గంగ అక్కడే అనమాట, స్నానాలు కూడా చేస్తారనమాట. మీరు రూప్ వే నుండి అయినా వెళ్ళొచ్చు. తర్వాత కిందనున్న దీనిలోకైతే అదే మెట్ల మార్గం నుండి అయితే వెళ్ళొచ్చు. సో ఫ్రెండ్స్, మీరు పైకి నుండి అయినా తీసుకోవచ్చు టికెట్లు, కింద కూడా ఇస్తారనమాట టికెట్లు ఈ అక్క మహాదేవి గృహాలకి వెళ్ళడానికి. నేనైతే టికెట్ అయితే తీసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా కింద సైడు, అక్కడ మనం టికెట్ తీసుకున్న వెంటనే అక్కడ స్ట్రైట్ లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళిపోలే, రైట్ సైడ్ అది పాతాళ గంగకి వెళ్ళి మెట్ల మార్గం నుండి వస్తామన్నమాట. చూస్తున్నారు కదా, టికెట్ అయితే తీసేసుకున్నాం 650 రూపాయలు, ఇద్దరికైతే 650 650 చెప్పాము, 1300 అయితే అయ్యిందనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే మీరైతే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. సో ఇలాగ నా మీద నుండి మళ్ళీ దిగాలి, దిగిన తర్వాత ఇప్పుడు వెళ్తున్నాం కదా, మీరైతే నాకు సపోర్ట్ చేయాలా, చిన్న లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎంతో కష్టపడి అయితే తీసాను ఫ్రెండ్స్ మీకు చూపించుకోవడానికి. చూస్తున్నారు కదా, ఇక్కడ ముసలావిడ కూడా ఎంత దూరం నుండో వస్తుందో, తను కూడా నడలేకపోతుంది. బట్ దేవుని సంకల్పం ఉంటే కానీ ఎవరైనా సరే చూడొచ్చు అనమాట. అంటే దేవుడి అనుమతి లేనిదే మనము ఏ పుణ్యక్షేత్రాలు కూడా తిరగలేము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ఓడ అక్క మహాదేవి గృహాల నుండి చూసి వచ్చిన వాళ్ళనమాట. సో గైస్, ఏంటంటే టైమింగ్ అనేది ఉంటుంది. ఈ ఎర్లీ మార్నింగ్ 6 గంటల నుండి 11 లోపే అనమాట. టికెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి, మనకి దొరుకుతాయి. కావాలంటే ముందు రోజే కూడా మీరు తీసేసుకోవచ్చు అనమాట టికెట్లు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ టికెట్లు తీసుకున్న తర్వాత మనం ఓడలో ఎక్కాలంటే ముందుగానే మనకి టికెట్ చూపించి మనం ఎక్కడం కాదు, వాళ్ళు పిలుస్తారనమాట. నేమ్స్ ఉంటాయి పేపర్లో, ఆ పేపర్ మన నేమ్స్ ఉంటే వాళ్ళు పిలుస్తారనమాట. మనం టికెట్ బుక్ చేసుకుంటాం కదా. సో ఫ్రెండ్స్, ఇది పిలిచారు, మనల్ని పిలిచారు. ఈ టికెట్ ఇలాగా పిలిచిన తర్వాత మనం వెళ్తాం లోపలికి. వెళ్ళాక చూసారు కదా. సో ఫ్రెండ్స్, నేనైతే వీడియో తీసుకోవడానికి కంఫర్టబుల్ ప్లేస్ మనకు కావాలి కాబట్టి మీకు చూపించడానికి కూడా సో నేనైతే ఈ చివరికైతే కూర్చుంటున్నాం. సో ఫ్రెండ్స్, అలాగా మనము వెళ్తూ అక్క మహాదేవి గృహాలు ఎందుకు అంటారు, అక్క మహాదేవికి పేరు ఎలాగొచ్చింది, ఎందుకు అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది అనేది ఫుల్ స్టోరీ అయితే చెప్పేస్తాం. చూడండి, పూర్తిగా అయితే చూడండి. అలాగే మనకి జాకెట్స్ అయితే వేసుకోవాలన్నమాట తప్పుగా, ఏ విధంగా అయినా ఏదైనా జరగవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరు ఎక్కడైనా సరే చిన్న బోట్ అయినా సరే పెద్ద బోట్ అయినా ఎక్కితే కానీ ఈ జాకెట్ అనేది చాలా అవసరం అనమాట. చాలా ఇంపార్టెంట్ కూడా, ఎందుకంటే జరగనా అనేది జరిగితే. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్నటువంటి లోకల్ అనమాట, లోకల్ బోట్ అనమాట తిప్పేస్తారు. దీని ప్రైస్ కూడా తక్కువే ఉంటుంది అనమాట. మనమైతే తీసుకోలేదు కాబట్టి టికెట్ మనకైతే తెలియదు. సో ఫ్రెండ్స్, స్టార్ట్ అయితే అయిపోయింది. మనం ఇక్కడ నుండి మన పాతాళ గంగ నుండి స్టార్ట్ అయిపోతుంది బోటు. ఈ బోటు పాతాళ గంగ నుండి స్టార్ట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని ఇక్కడ చూస్తున్నారు కదా, నా శ్రీశైలం డ్యామ్ అనమాట. చూస్తున్నారా, రెండు వెయిట్లు కనిపిస్తున్నాయి. అవి ఏంటంటే టర్బైన్స్ ఉంటాయన్నమాట, విద్యుత్ ఉత్పత్తులు చేస్తారు కదా, అది అక్కడ నుండి అనమాట. అదైతే లాస్ట్లో అయితే మాట్లాడుకుందాం. ఆ డ్యామ్ విద్యుత్ ఉత్పత్తులు ఎలా చేస్తారు ఏంటనేది లాస్ట్లోనైతే మాట్లాడేసుకుందాం. సో ఫ్రెండ్స్, వెళ్తూ వెళ్తూ మనం మాట్లాడుకుందామని చెప్పాను కదా, అక్క మహాదేవి అనే పేరు ఎందుకు వచ్చింది, అక్క మహాదేవి ఎక్కడ జన్మించింది అని స్టోరీ మీకు మాట్లాడుకుందాం. ఓకే, వెళ్తూ ఉండగా ప్లీజ్ ఫ్రెండ్స్, ఇప్పటికైనా మీరు లైక్ చేయకపోతే లైక్ అయితే చేయండి. ఓకే, చిన్న సపోర్ట్ అయితే చేయండి నాకైతే. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొత్త వాళ్ళు ఉంటే. మన అక్క మహాదేవి అని పేరు ఎలా వచ్చింది అంటారా? అక్క మహాదేవి కాదండి, అక్క అనేది తర్వాత అక్క మహాదేవి, మహాదేవి అని పిలిచేవారు ముందుగా, తర్వాత అక్క అనేది తర్వాత పేరు వచ్చిందనమాట. ఇప్పుడు అక్క మహాదేవి మనకి దక్షిణ భారతదేశంలో కర్ణాటకలోని సామ్రాజ్యంలో నూతడి అనే గ్రామంలో జన్మించింది. అక్క మహాదేవి మల్లికార్జున స్వామి అనుగ్రహంతో జన్మించింది. తండ్రి నిర్మలా శెట్టి, తల్లి సుమతి.
మల్లికార్జున స్వామి అనుగ్రహంతో జన్మించడం వల్ల అక్క మహాదేవి శివభక్తురాలు. ఎప్పుడు శివుణ్ణి ధ్యానం చేస్తూ పూజింపు చేస్తూ ఉండేదన్నమాట. సో అక్కడ కౌశికుడు అనే రాజు తన కోటలపై నుండి చూస్తే తన రాజ్యంలో మన అక్క మహాదేవి కనిపించింది. ఆ సౌందర్యంతో అందంతో ఎంతో కనిపించగా ఆ రాజు కౌశికుడు అనే రాజు తనని ఎలాగైనా పెళ్ళాడాలి అని తన మంత్రి వాళ్ళకి చెప్పి కబురు పంపిస్తారన్నమాట. రాజు మాటలు కాదనలేక తన తల్లిదండ్రులకు ఏ అపాయం జరగకుండా ఉండాలని కొన్ని షరతులు విధిస్తుంది ఆ కౌశికుడు మహారాజుకి. సో నేను శివుని ధ్యానంలో ఉన్నప్పుడు శివునికి నా అందాలు, నా సౌందర్యాలు మొత్తం శివునికే అంకితం, నువ్వు కానీ మధ్యలో నన్ను తాగితే కానీ ఇక్కడ నుండి వెళ్ళిపోతానని చెప్తుంది అనమాట. ఈ కౌశికుడు మహారాజు కొన్ని రోజుల తర్వాత దాన్ని ముట్టుకుంటారనమాట. ముట్టుకుంటే నేను నా కొన్ని షరతులు దాన్ని అతిక్రమించి నన్ను తాకాలని చూసావు, తాకావు కాబట్టి అనుకుని ఆ వస్త్రాలన్నీ తీసి తన ముఖం మీద పడేస్తారనమాట. ఇప్పుడు ఆ కౌశిక మహారాజు తన కాలు అక్క మహాదేవి కాలు మీద పడిపోయి నన్ను క్షమించి తల్లి అనుకుని మొక్క అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది అక్క మహాదేవి. అక్కడ నుండి మన అక్క మహాదేవి అని పేరు ఎలాగా వచ్చిందంటే అక్క శైవానికి కేంద్రంగా ఉన్న కళ్యాణ మట్టం అంటాం కదా, అక్కడ చేరుకుంటుందన్నమాట. అప్పుడు దైవ ధ్యానంలో ఉన్న శివుల ప్రవచనాల్లో ఉంటారు అనేక మునులు రుచులు. అప్పుడు అక్కడ మన అక్క మహాదేవి అని పేరు పెడతారన్నమాట. తర్వాత మన మల్లికార్జున స్వామి సన్యాసి రూపంలో కనిపిస్తారు. సన్యాస రూపంలో కనిపించి శ్రీశైలంలో ఉండే పర్వతాలు అంటే ఎత్తైన కొండల మధ్య ఒక గృహ ఉంటుంది. అక్కడ సహజంగా ఏర్పడే ఒక శివలింగం ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు ధ్యానం చేస్తే మీరు అనుకున్నది శివుని అనుకున్నది సాధిస్తావు అంటే ఆ గృహాల దగ్గరికి వెళ్ళి మన అక్క మహాదేవి అక్కడికి వెళ్ళి ధ్యానం చేసి తన శివుని దగ్గర కలిసిపోద్ది అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఇక్కడ ఈయన మనకు తెలియని విషయాలు ఇవన్నీ చెప్తారనమాట. కొన్ని కొన్ని చరిత్రలు మనకు తెలియవు. సో ఆ చరిత్రలు చెప్పడానికి ఉండేవారు గైడ్ అనమాట. ఎవరైనా ఉంటారనమాట అక్కడ బోట్లో వివరిస్తారనమాట. చూస్తున్నారు కదా, చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారనమాట. ఆ డౌట్స్కి మొత్తం క్లారిఫై చేస్తున్నారు. డౌట్స్ అంటే అక్క మహాదేవి గృహాల గురించి చెప్తారనమాట. ఫ్రెండ్స్, అక్క మహాదేవి గురించి అయితే నేను చాలా అంటే చాలా షార్ట్కట్లో చెప్పాను. ప్లీజ్ మీకు అర్థమైనా అర్థం కాకపోయినా మరొకసారి వీడియో చూసి అర్థం చేసుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, పక్కనే అనమాట, దగ్గరలోనే బోట్ ఆఫ్ చేసి మనకి వివరిస్తారనమాట. అక్క మహాదేవి గృహల్లో ఎలా ఉండాలి, ఋషులు ఉంటారు అని చెప్తున్నారనమాట. ఇవన్నీ విషయాలు ముందుగానే చెప్పేసి మనకి తీసుకెళ్తారనమాట అక్కడికి.
ఫ్రెండ్స్ వచ్చేసాం. ఇక్కడ నుండి అనమాట ఒక 100 మీటర్స్ అయితే ఉంటాయి, 100-200 మీటర్స్ ఉంటాయి. మీదకైతే ఎక్కాల. ఇక్కడ వరకు మనకైతే బోట్ తీసుకొచ్చేసి ఇక్కడ ఆపేస్తారనమాట. ఇక్కడ ఆపుకొని మనం మీదకి వెళ్తాము. ఫ్రెండ్స్, పాతాళగంగ నుండి మన అక్క మహాదేవి గృహాలకు వెళ్ళడానికి 16 కిలోమీటర్లు అయితే ఉంటుంది. తర్వాత వచ్చి మనకి గంటన్నర అటువైపు నుండి గంటన్నర, ఇటువైపు నుండి గంటన్నర, అంటే 3 గంటల జర్నీ అయితే ఉంటుందన్నమాట మన అక్క మహాదేవి గృహాలకి వెళ్ళడానికి. ఓకే, 3 గంటల ప్రయాణం ఉంటుంది కాబట్టి ఎవరు వెళ్ళినా సరే వాటర్ బాటిల్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఒక 5 లీటర్లాగా పట్టుకోవాలా, ఒక ముగ్గురు నలుగురు ఉంటే. తర్వాత కొన్ని స్నాక్స్ అయితే పట్టుకోవాలన్నమాట. ప్రయాణం ఎక్కువ 3 గంటలు ప్రయాణం అంటే ఎక్కువ ఉండాలన్నమాట. అక్క మహాదేవి గృహాలు రావాలంటే ఒక విధంగా సాహసం అని చెప్పాలా. చూసారు కదా గైస్, ఇక్కడైతే ఆపేశారు బోటు. ఇక్కడ నుండి అయితే 200 మీటర్స్ 100 మీటర్స్ నడాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే కంపల్సరీగా అయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు ఉంటే. ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి అయితే మనం వెళ్ళాలి. ఫ్రెండ్స్, అక్క మహాదేవి గారు ఎలాగొచ్చారు ఇంత లాంగ్ అయితే నాకైతే తెలియదు, కానీ ఖాళీ నడకలోనే ఇంత దూరం వచ్చేసి దాన్ని తపస్సు చేశారంటే చాలా గ్రేటు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పక్కన ఉన్న స్టీల్ మొత్తం తుప్పు పట్టేసింది అనమాట. తుప్పు పట్టేసిందంటే ఇక్కడ నుండి వాటర్ అనేది మన శ్రీశైలం డ్యామ్ నుండి వాటర్ అనేది చాలా అంటే చాలా వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా అంచు, ఆ రాళ్ళ అంచు వరకు, ఆ గడ్డి దగ్గర వరకు అయితే వాటర్ అనేది నిండి ఉంటుంది. ఎక్కువగా అయితే వర్షాకాలం రోజుల్లో వస్తాయి, కానీ చాలా అంటే చాలా బ్యూటీగా ఉంటుంది. తర్వాత మన న్యాచురల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనమైతే వచ్చేసినాము ఇక్కడికి అక్క మహాదేవి గృహలు. అలా చూస్తున్నాను. ఫైనల్గా నేను అనుకున్నది శ్రీశైలంలో ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి వచ్చాను. ఇది చూడడం భగవంతుని ఆజ్ఞ లేకపోతే మనం ఏది చూడలేమంటారు, అది నిజమే అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, నేను ఇక్కడికి రావడం నాకైతే చాలా సంతోషంగా ఉంది కూడా. నేను చూస్తున్నాను కదా, ఇక్కడ చూస్తున్నట్టుగా అయితే చూసారు కదా, లక్షల సంవత్సరాల తర్వాత ఈ గుహ ముందే ఏర్పడింది అనమాట. ఈ గుహ ఎవరు ఎక్కడ ఏంటనేది మనకి ఎవ్వరికి తెలియదు. లక్షల సంవత్సరాల ముందే అన్నమాట ఏర్పడింది గృహ అంటే గొప్ప విషయం అన్నమాట. నేను ఇక్కడికి రావడం నాకు కూడా చాలా సంతోషంగా కూడా ఉంది. ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నందుకు నాకు కూడా హ్యాపీగా ఉంది. ప్లీజ్ మీరైతే లైక్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. కొత్త వాళ్ళు ఉంటే షేర్ కూడా చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఒక నాకైతే షాకింగ్ అయితే ఉంది, చాలా అంటే చాలా షాకింగ్ ఉంది. చూస్తున్నారు కదా ఈ గృహలు, ఈ రాళ్ళు, ఒక విధంగా చూస్తే నేను అనేక చిన్న చిన్న వీడియోలు చూడడమే తప్పించి ఇదే ఫస్ట్ టైం అన్నమాట చూడడం. అక్కడ చూస్తున్నారు కదా, చూడండి, అంతా వింతగా అనిపిస్తుంది నాకు ఈ రాళ్ళు ఇవన్నీ చూస్తుంటే. మీకేమనిపిస్తుందో ప్లీజ్ కింద అయితే మీరైతే కామెంట్ చేసి తెలియజేయండి ఫ్రెండ్స్. నా వీడియోని కాస్త అయినా అర్థం చేసుకోండి ప్లీజ్. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడే మనకి అక్క మహాదేవి విగ్రహం అన్నమాట. ఇక్కడ ఒక సేవకురాలు ఉంటారనమాట. ఇది చూడండి ఎంత పెద్ద బండరాలు, ఇది 14 మీటర్లు ఉంటుందన్నమాట నిలువుగా ఈ గృహలో అన్నమాట. 14 మీటర్లు ఉంటుంది. ఇలాంటి గృహలు, ఈ గృహల్లో చాలా 3-4 గృహలు ఉంటాయి. చూస్తున్నారు కదా, అక్క మహాదేవి విగ్రహం అన్నమాట. ఆ లోపు ఉండేది బయటకు తీసుకొచ్చారంట, బయటికి తీసుకొచ్చి పెట్టారు. చూస్తున్నారు కదా గైడ్ మళ్ళీ ఇక్కడ కూడా వివరిస్తారనమాట మనకి. ఏంటంటే ఇక్కడికి వచ్చి ఆ లోపుకి వెళ్ళి దర్శనం చేసుకుంటాం కదా, ఆ లోపు సహజ సిద్ధంగా ఏర్పడిన శివలింగం ఉంటుంది కదా, దానికోసం మనకి వివరిస్తారనమాట. సో అక్కడున్న మనకి గబ్బిలాలు కూడా ఉంటాయి, అది ఒక మెయిన్, ఇవన్నీ చెప్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, 2, 3, 4 గృహలు అయితే ఉంటాయి. ఈవినింగ్ టైంలో వచ్చేసి ఇద్దరు ఋషులు వచ్చేసి దీన్ని మొత్తం శుభ్రపరుస్తారని చెప్పారనమాట. మొత్తం క్లీనింగ్ అన్నీ చేస్తారనమాట. సో ఫ్రెండ్స్, మనమైతే సహసిద్ధంగా ఏర్పడిన శివలింగాన్ని మనమైతే దర్శించుకుందాం. ప్లీజ్ గైస్, మీరైతే ఇక్కడైతే సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, కింద కామెంట్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నాం కదా, నేనైతే వెళ్తున్నాను. చాలా అంటే చాలా చీకటి ఉంది. యాక్చువల్గా లైట్ అయితే వేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా అంటే చాలా కొద్దిగా భయం వేస్తుంది, ఎందుకంటే ఇద్దరమే ఉన్నాం, మిగతా వాళ్ళందరూ బయట ఉన్నారన్నమాట. చూస్తున్నారు కదా, ఈ గృహలో మన అక్క మహాదేవి తపస్సు చేశారనమాట. తపస్సు చేశారు. ఈ తపస్సు చేసిన దాంట్లోన చూస్తున్నారు కదా, ఇలాంటి హిందూ టెంపుల్స్ చాలా అంటే చాలా ఉన్నాయి, కానీ తిరిగాను కానీ ఇదొక నాకైతే భయ ఆందోళనగా ఉంది. ఎందుకంటే గబ్బిలాలు చాలా అంటే చాలా ఉన్నాయి. బట్ దేవుని కోసం ఎంత దూరమైనా సరే వెళ్దాం. చూస్తున్నారు కదా ఇక్కడ అది గబ్బిలాలు, అది మనకు సహసిద్ధంగా ఏర్పడిన ఇదే శివలింగం. ఈ శివలింగానికి చాలా అంటే చాలా విశిష్టత కూడా ఉందన్నమాట. ఈ విశిష్టత ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, చాలా ఇరుగ్గుంది ఈ ప్లేసు, విరుగ్గుంది, చాలా చెమటలాగా పట్టేసాయి అనమాట నాకైతే. ఇక్కడే అనమాట మన అక్క మహాదేవి తపస్సు చేశారనమాట. దాని ఎదురుగున ఇక్కడ కనిపిస్తుంది కదా శివలింగం, ఈ శివలింగం ఎదుటనే చేశారనమాట తపస్సు చేశారు, ధ్యానించారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి లక్కీ డ్రాప్ అని మీద శివుని మీద పడుద్ది అనమాట వాటర్. ఈ వాటర్ ఎక్కడ నుండి వస్తుంది అనేది తెలియదు. చూస్తుంది కదా, ఈ లింగం మీద అనమాట పడుతుందన్నమాట. ప్రతి డ్రాప్ పడుతుంది. ఈ వాటర్ ఎక్కడ నుండి వస్తుందో కూడా ఎవరికి తెలియదు అనమాట. ఎందుకంటే ఇంత పెద్ద గృహలో ఎలా వాటర్ వస్తుందో అయితే నాకైతే తెలియదు. చూస్తున్నారు కదా, నా జన్మ ధన్యమైనట్టుంది. అక్కడ మన శ్రీశైలంలో ఉండే శివలింగానికి అయితే అభిషేకాలు చేస్తారు. బట్ ఇక్కడైతే ఏ అభిషేకాలు చేయరు. ఈ మీద నుండి చూస్తున్నాం కదా, అక్కడ నుండి డైరెక్ట్ మన శివలింగం మీదే డ్రాప్స్ పడతాయి అన్నమాట. డ్రాప్స్ అనేది పడతాయి. చూస్తున్నారు కదా, తడిగా ఉంది ఇదన్నమాట.
సో ఫ్రెండ్స్, కొద్దిగా అయితే బాగానే ఉంది. చూస్తున్నారు కదా గైస్, అతి పెద్ద గృహాలు లక్షల సంవత్సరాల తర్వాత ఏర్పడిన గృహాలు అన్నమాట. సో నేను రావడం చాలా అయితే చాలా నాకైతే గర్వకారణంగా ఉంది. ఈ వీడియో మీరు చూస్తున్నట్టుగైతే లైక్ చేసి ప్లీజ్ షేర్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా పెద్ద రాయి, బండరాయి. ప్లీజ్ గైస్, మొత్తానికి అయితే అయిపోయింది. మొత్తం దర్శించుకోవడం మా పుణ్యం అనుకుంటున్నా. దేవుని ఆజ్ఞ లేనిదే ఎవ్వరు మనం ఎక్కడికి వెళ్ళలేమంటారు. సో నా తమ్ముడితో అయితే నేనైతే వచ్చేసినాం. చూడండి, వచ్చేటప్పుడు అయితే పెద్ద బోట్ ఉండేది. తర్వాత మనకి వాతావరణాన్ని బట్టి మనకి బోట్ అనేది మారుతుందన్నమాట. బోట్ అనేది చేంజ్ చేస్తారు. చూస్తున్నారు కదా, అక్కడ మెట్లు విధంగా కనిపిస్తున్నాయి కదా, ఆ మెట్లు మార్గం అప్పుడంట శ్రీశైలాన్ని దర్శించుకున్న తర్వాత మన అక్క మహాదేవి గృహాల దగ్గర దర్శించుకోవడానికి వచ్చేవారు అన్నమాట. ఈ నీటి మట్టం అనేది 300 మీటర్లు, 300 కాదు ఎక్కువగా ఉంటుందండి, 3 అంతస్తులు దూరంలో ఉంటుంది మనకి. అలాగా డ్యామ్ దగ్గరికి అయితే మనకి తీసుకొస్తారనమాట. డ్యాము కూడా చూపిస్తారు. ఈ చూస్తున్నారు కదా గైడు, ఈ గైడు మనకి ఇక్కడ చూపిస్తారనమాట. ఈ డ్యామ్ దగ్గర కూడా అన్నీ వివరిస్తారు. ఇక్కడ ఉండే వాటర్ కూడా నీలంగానే ఉంటుంది, దానికి కూడా స్టోరీ ఉంది. ఇప్పటికే వీడియో అయితే ఫుల్ లాంగ్ అయిపోయింది. సో గైస్, ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ పవర్ గురించి చెప్పాను కదా, ఇది తెలంగాణ బార్డర్ అన్నమాట. తెలంగాణ బార్డర్ దగ్గర ఉన్న పవరు విద్యుత్ ఉత్పత్తి చేస్తారనమాట. వీటి నుండి వాటర్ వెళ్ళేసి అటు నుండి మనకి కరెంట్ అనేది వస్తుంది అనమాట. ఇదే అనమాట గైస్. ప్లీజ్ గైస్, ఈ వీడియో అయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, లోకల్ బోట్లు అని చెప్పాను కదా, అక్కడ కనిపిస్తుంది కదా ఆ బోట్ అని మీద ఇక్కడ నుండి డబ్బులు తక్కువే ఉంటుందన్నమాట. ఇక్కడే తిప్పేస్తారనమాట. ఇక్కడే ఆ డ్యామ్ వరకు చూపించేసి మనకి తీసుకొచ్చేస్తారనమాట. తక్కువ బడ్జెట్ ఉంటుంది దాని ప్యాకేజ్ అయితే. ఇది చూస్తున్నారు కదా, వస్తున్నారు, అదైతే తక్కువ బడ్జెట్ ఉంటుంది. Please like and share and ఉంటా గైస్.